బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ
అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ
అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆ ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా గట్టాలన్నా ఓ మల్లన్న తప్పకుండా
కట్టాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న.
ఆ కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న తప్పకుండా
వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ
అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ ఎల్లన్న మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న మురుగునీరు
మంచిది కాదే ఓ మల్లన్న, మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న.
ఈగల దోమలతోటి రో ఓ ఎల్లన్న రోగాలే మనకు వచ్చు రో ఓ మల్లన్న రోగాలే మనకు
వచ్చురో ఓ మల్లన్న, రోగాలే మనకు వచ్చురో ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ
అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆ తడి చెత్త పొడి చెత్తను రో ఓ ఎల్లన్న వేరు చేసి వెయ్యాలన్నో ఓ మల్లన్న వేరు చేసి
వెయ్యాలన్నో ఓ మల్లన్న, వేరు చేసి వెయ్యాలన్నో ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ
ఆరోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
వేరు చేసిన చెత్తనంతరో ఓ ఎల్లన్న రిక్ష బండికి అందించాలి ఓ మల్లన్న రిక్షా బండికి అందించాలి
ఓ మల్లన్న, రిక్ష బండికి అందించాలి ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ
అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
స్వచ్ఛ తెలంగాణ కొరకు రో ఓ ఎల్లన్న నడుము గట్టి తీరాలన్నో ఓ మల్లన్న నడుము గట్టి
తీరాలన్నో ఓ మల్లన్న, నడుము గట్టి తీరాలన్నో ఓ మల్లన్న.
ఆ స్వచ్ఛ భారత్ కొరకు రో ఓ ఎల్లన్న మద్దతు తెలుపుదాము రో ఓ మల్లన్న మన మద్దతు
తెలుపుదామురో ఓ మల్లన్న, మద్దతును తెలుపుదామురో ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న అందరికీ అనారోగ్యమే
ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆ ఇంటికొక్క మరుగుదొడ్డిరో ఓ ఎల్లన్న తప్పకుండా గట్టాలన్నా ఓ మల్లన్న తప్పకుండా గట్టాలన్నా ఓ మల్లన్న తప్పకుండా గట్టాలన్నా ఓ. ఆ కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.